సో akka mahadevi యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. దానికి అమ్మవారికి దగ్గరికి వచ్చేసాము. ఇది తోరణం అన్నట్టు. ఇది ఎందుకు కొండలో గుహల్లోనే ఒక తోరణంలా ఉంది. అక్కడ అమ్మ కనిపిస్తున్నారు కదా, ఆ అమ్మ ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇక్కడే ఈ గుహలోనే ఉంటున్నారంట.
అయితే అమ్మవారు అక్కమహాదేవి చాలా గొప్ప శివభక్తురాలు. చిరునవ్వుతో తన ఒంటి మీద ఉన్న వస్త్రాలన్నీ తీసి పక్కన పెట్టి అమ్మ తన విశ్వ నగ్న రూపంతో ఆమె నిలబడ్డప్పుడు
పాదయాత్ర నడిచి వచ్చిన తర్వాత శివుడు ముసలయ్య అవతారం తట్టుకొని అమ్మవారితోటి మాట్లాడినారు. అమ్మా, ఇంత సన్న వేజ్లో మీరు ఎందుకు వచ్చినారు? మీ ఊర్లో ఉంటే బాగుంటుంది కదా, ఇంత అడవిలో వచ్చి ఏం చేస్తారు తల్లి అంటారు శివుడు. అమ్మ, మీరు ఇక్కడే తపభూమి ఇదే, మీరు ఇక్కడే తపస్సు చేసుకొని శివుడు మాయమవుతారు. అమ్మవారు చాలా సంవత్సరం అక్కడ తపస్సు చేసుకుంటారు. ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత అమ్మవారు మళ్ళీ ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరం ఇక్కడ తపస్సు చేసుకొని అడవి నుంచి కాడు ఆవులు వచ్చి ఈ అమ్మవారికి పాలు తాపించిపోతున్నది.
ఈ గుహలో ఇన్ని సంవత్సరాల బట్టి ఒంటరిగా ఉంటుందంటే అంతే ఇంత కాదమ్మా నిజంగా. అది ఇక్కడ పక్షులు జీవులు వాళ్ళందరూ ఇక్కడ చేసే చోట మీరు ఉన్నారు ఇక్కడ.
గొప్ప ఆనందంతో మేము బయలుదేరుతాం.
అంటే ఆవిడ కూడా ఆవిడ దగ్గర కూడా దైవ భక్తి ఉందమ్మా. ప్రాణిలో అంటే ప్రాణి అలాగే ఉండరు, బాగా పెద్ద భక్తి ఉంది ఆవిడకి కూడా.
అదే అమ్మా. హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మేమందరం కూడా శ్రీశైలంకి వచ్చేసాము. నేను, మా వదిన అండ్ మా తమ్ముడు, మేమంతా కలిసి కూడా మా srisailam దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఒక టెంపుల్స్ యొక్క ప్రత్యేకత అనే దాని గురించి ఈరోజు మీకు తెలియజేయడానికి నేను ఈ వ్లాగ్ చేయడం జరిగింది. ఈ వ్లాగ్ అంతా కూడా చివరి వరకు చూడండి మా దయచేసి ప్లీజ్. సో ఈరోజు ఏ టెంపుల్కి వెళ్తున్నాం ఫస్ట్ పరిచయం చేసుకో.
నా పేరు వచ్చేసి భవానీ మాత. నేను ఒక జోగిని. ఇప్పుడు మేము శ్రీశైలంలో ఉన్నాము. అక్కమహాదేవి గుహకి మేము సందర్శించడానికి వెళ్తున్నాము.
సో akka mahadevi యొక్క అమ్మవారి యొక్క ప్రతి సో వీడియో అంతా కూడా ఎండ్ వరకు చూడండి. నిజంగా చాలా పవర్ఫుల్ అంట అక్కడ. అక్కడ స్టోరీ నేను తెలుసుకున్నప్పుడు నిజంగానే షాక్ అయ్యాను. ఇదంతా కూడా మన వాళ్ళకి తెలియచేయాలి అని చెప్పేసి అనే ఒక ఆలోచనతో మన శ్రీశైలంకి వచ్చే ప్రజలందరూ కూడా ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలని చెప్పేసి అని, ఆ akka mahadevi అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి అని ఆలోచనతో ఈరోజు ఈ బ్లాగ్ చేస్తున్నాను. సో వీడియోని తప్పకుండా చూడండి. తమ్ముడు సంగతి పరిచయం చేసుకున్నానా?
నా పేరు కిరణ్.
మా తమ్ముడు. ఓకే, సో మా బ్లాగ్ అంతా మీరు చెప్పండి. మరి వెళ్దామా?
ఓకే అండి, మొత్తానికి మేమైతే మన pathala ganga మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడికి అంటే ఇప్పుడు మనము akka mahadevi దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అంటే బోట్లోనే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. మేము వచ్చేసాం టికెట్స్ దగ్గరికి. ఒకరికి పెద్దవాళ్ళకి ఒకరికి వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. మేము ముగ్గురం వచ్చేసి టికెట్స్ అంటే మా ఆధార్ కార్డ్ ఇచ్చి టికెట్ తీసేసుకున్నాము. టికెట్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం బోట్ కోసము. అలా కూర్చున్నాం ముగ్గురం కలిసి. అలసిపోయాం మెట్లు దిగేసరికి, అమ్మ బాబోయ్. మొత్తానికి బోట్ రెడీ చేసేసారు అక్కడ. అంటే రోజుకు నాకు తెలిసి మూడో నాలుగో బోట్లు వెళ్తాయని చెప్పేసి అన్నారు అక్కడ వాళ్ళు. అంటే క్రౌడ్ని బట్టి తీసుకెళ్తారంట వాళ్ళు అక్కడ. సో బోట్ రెడీగా ఉంది, మేము టికెట్స్ తీసుకున్నాం కదా, అక్కడికి వెళ్తున్నాం. ఒక్కసారి లొకేషన్ అంతా చూడండి. ఇంకా ముందు ముందు వెళ్తుంటే లొకేషన్స్ అంతా కూడా చూపిస్తాను. వీడియో అంతా కూడా ఎండ్ వరకు మాత్రం మిస్ చేయకుండా చూడండి. బోట్లో వాళ్ళందరూ కూడా మన ఛానల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అందరు కూడా హాయ్ చెప్తున్నారు ఒకసారి. సో మేమంతా అంటే ఈ బోట్లో ఉన్న వాళ్ళందరం కలిసి akka mahadevi అమ్మవారి దర్శనం కోసం మేమందరం కలిసి వెళ్తున్నాము. ఒకే బోట్లో మేమంతా కలిసి వెళ్తున్నాము. మేము వచ్చేసి బోట్లో ఎక్కేసాము. బోట్లో చాలామంది ఉన్నారు, నాకు తెలిసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారనుకుంటా. సో అంతా ఫ్యామిలీస్తో వచ్చారు వాళ్ళంతా కూడా. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మన వాటర్ బాటిల్స్ మాత్రం తప్పకుండా పట్టుకెళ్ళాలి. akka mahadevi అమ్మవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు మాత్రం వాటర్ బాటిల్స్, తర్వాత మజ్జిగ కానీ, తర్వాత తిని తినడానికి ఏమన్నా స్నాక్స్ తప్పకుండా తీసుకు వాళ్ళు మాకు చెప్పారు మాకు వాళ్ళు. కానీ మాకు ఇంత సమయం పడుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు పోయి రావడానికి నాలుగు గంటల సమయం పట్టింది. చూడండి ఒక్కసారి లొకేషన్ అంతా కూడా చూడండి. అంటే బయలుదేరుతున్నాము. ఇక్కడ ఈ గుట్ట మీద ఇండ్లు ఉన్నాయండి, ఒక ఆరు ఏడు ఇండ్లు ఉన్నాయి ఇక్కడే. ఇక్కడ వీళ్ళు నిజంగా ఎలా ఉంటారో ఏమో తెలియదండి. అంటే మనం ఒక గంట సేపు కరెంట్ లేకపోతే అతలం కుతలం అయిపోతాం కదా. కానీ ఇక్కడ వీళ్ళు అదే కొండ మీద ఉంటారంట వాళ్ళు. ఒక్కసారి వ్యూ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఆ కొండ మీద ఉంటూ వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తారంట. అంటే ఏమన్నా సరుకులు అవసరం పడ్డప్పుడు మళ్ళీ సిటీకి వస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారంట. సో మేమైతే మొత్తానికి ఆల్రెడీ అలసిపోయాము. ఇంకొద్ది సేపట్లో మన akka mahadevi గృహం దగ్గరికి వెళ్ళిపోతున్నాం మనము. సో వీడియో అంతా కూడా చూడండి. ఇక్కడ అతను చెప్పే అతను అంటే గైడ్ అతను, అతను మనకు బోట్ డ్రైవరే తను. అతనే మనకు అంటే అక్కడ akka mahadevi అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ ఇలా అమ్మవారు ఎలా వెలిసారు, ఇక్కడ ఏంటి అనేది అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకు. సో అక్కడ లోపల ఎలా ఉంటుంది అదంతా కూడా మాకు చూపించి నెమ్మదిగా వెళ్ళండి అక్కడ అంతా అని చెప్పేసి అన్నారు వాళ్ళు అక్కడ అవన్నీ కూడా. మొత్తానికి akka mahadevi అమ్మవారి గుహ గుహల్లోకి వచ్చేసాము. మనకు అక్కడి నుంచి pathala ganga అక్కడ నుంచి ఇక్కడ రావడానికి టూ అవర్స్ పట్టింది. స్లోగా తీసుకొచ్చారు అక్కడ నుంచి ఇక్కడికి. అంటే ప్రతి ఒక్క బోట్ని అలాగే తీసుకొస్తారంట. మా ఎదురుగా ఉన్న బోట్ ఆల్రెడీ ఒకటి వచ్చి ఉంది, అది మా సెకండ్ బోట్ అన్నట్టు అది. సో అమ్మవారి దగ్గరికి బయలుదేరాము.
చూడండి అందరం కలిసి మా భవానీ మాత చూడండి అలసిపోయింది పాపం మా అమ్మ. భవానీ మాత గారు ఎంత అలసిపోయినా సరే అమ్మవారి దగ్గర కంటే మా చాలా హుషారైపోయింది. ఇంకా కొన్ని మెట్లు అనగానే మేమంతా కలిసి హుషారుగా మొత్తానికి అమ్మవారికి దగ్గరికి వచ్చేసాము. ఇది తోరణం అన్నట్టు. ఇది ఎందుకు కొండలో గుహలోనే ఒక తోరణంలా ఉంది. ఇక్కడ దూరం నుంచి కనిపిస్తుంది చూడండి, అక్కడ సిద్ధులు, యోధులు, అక్క మహాదేవి వీళ్ళంతా కూడా తపస్సు చేసిన స్థలం అది. అక్కడ అమ్మ కనిపిస్తున్నారు కదా, ఆ అమ్మ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇక్కడే ఈ గుహలోనే ఉంటున్నారంట. ఈ అమ్మ గురించి మనం తర్వాత తెలుసుకుందాం, అంతా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు శివలింగ దర్శనానికి వెళ్తున్నాం లోపల. ఇదంతా కూడా చూడండి, గుహ లోపల నుంచి వెళ్ళాలి. ఆ శివయ్య దర్శనం అందరూ కూడా చేసుకోండి. నిజంగా ఆ దర్శన భాగ్యం మన అందరికీ దక్కింది. మనం అందరం కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే మేము అక్కడి నుంచి ఆ బోట్లో ప్రయాణం చేసి అక్క మహా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ ఇక్కడ ఈ అమ్మగారు వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారంట. అంటే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళారంట, అంటే అమ్మవారి సేవలోనే అక్కడ శివయ్య సన్నిధి సేవలోనే ఉంటారంట, ఇక్కడ ఈ గుహలోనే ఉంటారంట. ఒక్కసారి ఈ అక్క మహాదేవి అమ్మవారి యొక్క మహత్యం గురించి భవానీ మాత మీరు చెప్తారా ఒకసారి?
నాకు తెలిసింది చెప్తాను.
ఆ తెలిసింది చెప్పండి.
అయితే అమ్మవారు అక్క మహాదేవి చాలా గొప్ప శివభక్తురాలు. తను కర్ణాటకలో జన్మించింది. ఆ ఒక మన్ ఒక శివ భక్తి ఉన్న వాళ్ళ ఇంట్లో ఆమె జన్మించింది కాబట్టి ఆమెకి చిన్నప్పటి నుంచి భక్తి అనేది ఆమెకి పుట్టుకతోనే పునికి పుచ్చుకుంది. ఆ భక్తి మీదనే తన జీవితం సాధించాలనేది ఆ తల్లి యొక్క ఆలోచన. అయితే కౌశికుడు అనే మహారాజు ఆమెపై వ్యామోహం చెంది ఈమెను ఎలాగైనా నేను దక్కించుకోవాలని చెప్పని అమ్మని కొంచెం బాధ పెట్టడం జరుగుతుంది. తర్వాత అమ్మ తనకి కనువిప్పు కలిగించాలని చెప్పని, సరే రాజా నిన్ను పెళ్లి చేసుకుంటా గానీ ఆ కొన్ని రోజులు నేను తపస్సు చేస్తాను, ఆ తపస్సు ఆ నేను అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు సరే అంటే అప్పుడే మీరు ఒప్పుకోవాలి అని చెప్పని ఒక నియమం పెడితే సరే అని రాజు ఒప్పుకున్న తర్వాత అక్క మహాదేవి తపస్సులో కూర్చుండే ఆ మందాన్ని చూసి చూసి తనకి ఒక సహించుకోలేక ఇంకెన్ని రోజులు ఇలా అని చెప్పని అమ్మను భంగ ఆమె తపస్సును భంగం చేయడం జరుగుతుంది. అప్పుడు అమ్మ చిరునవ్వుతో తన ఒంటి మీద ఉన్న వస్త్రాలన్నీ తీసి పక్కన పెట్టి అమ్మ తన విశ్వ నగ్న రూపంతో ఆమె నిలబడ్డప్పుడు ఆ తనకి కనువిప్పు అనేది కలిగింది కలిగింది. తర్వాత అమ్మ ఇక్కడ నేను ఉండొద్దు అని చెప్పని srisailam ఆమె రావడం జరిగింది. వచ్చి ఇక్కడ తపస్సు చేసుకొని ఆమె శివయ్యలో ఐక్యమై తన భక్తి ఆమె చాటుకుంది. అంత గొప్ప మహాభక్తురాలు అక్క మహాదేవి.
సో నిజంగా అంటే అమ్మవారి యొక్క మహత్యం నిజంగా అంతా ఇంత కాదు. ముఖ్యంగా ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. అమ్మ ఇక్కడ అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
అమ్మవారి గురించి చెప్తా కొంచెం.
ఆ చెప్పండి.
ఓం నమ శివాయ. అమ్మవారిది శివమొగ్గ జిల్లా ఉడతోడి గ్రామం. వీరి తల్లి తండ్రి పేరు సుమిత్రాదేవి, నిర్మల శెట్టి.
ఓకే.
ఈ అమ్మవారు పాదయాత్ర నడిచి వచ్చింది.
హుహు.
అక్కడి నుంచి పాదయాత్ర నడిచి వచ్చిన తర్వాత శివుడు ముసలయ్య అవతారం తట్టుకొని అమ్మవారితోటి మాట్లాడినారు.
హుహు.
అమ్మా, ఇంత సన్న వేజ్లో మీరు ఎందుకు వచ్చినారు? మీ ఊర్లో ఉంటే బాగుంటుంది కదా, ఇంత అడవిలో వచ్చి ఏం చేస్తారు తల్లి అంటారు శివుడు.
హ్మ్.
అంటే శివ మాకు కదళీవనం అని ఒక ప్లేస్ ఉందంట తాత, బెల్లం ఉందంట, అక్కడ తపస్సు చేయాలని నాకు చాలా కోరిక ఉంది తాత, అక్కడ పోయి ఇడిచిపెట్టిరా అంటది.
ఓకే.
అంటే అక్కడ ఎంత ప్రాణులు పక్షులు ఉంటావమ్మా, ఉండడానికి వీలు లేదు, మీరు ఇక్కడే srisailam లో ఉండని స్థలం చూపిస్తారు.
హ్మ్.
చూపిస్తే నా ఉండవు ఇక్కడి, నా పోతే అడిగిపోతా శివ ఇది తాత అంటది.
హ్మ్.
సరే రామ్మ అని స్వయంగా తా ముసలై అవతారం తట్టుకోండి శివుడు అక్కడి కదళీవనం వెళ్తారు అమ్మవారి తీసుకొని.
ఓకే.
అక్కడి చాలా సం ఈ అమ్మవారికి అక్కడి అమ్మ మీరు ఇక్కడే తపభూమి ఇదే, మీరు ఇక్కడే తపస్సు చేసుకొని శివుడు మాయమవుతారు. అమ్మవారు చాలా సంవత్సరం అక్కడ తపస్సు చేసుకుంటారు.
హ్మ్.
తపస్సు చేసుకున్న తర్వాత స్వయంగా శివ పార్వతి వచ్చి ఈ అమ్మవారికి దర్శనం ఇస్తారు.
ఆ!
దర్శనం ఇచ్చిన తర్వాత అమ్మ అక్కడ ఎక్కువ జనాలు వస్తారు పోతారు, మీకు ఏకాంత స్థలం ఉంది ఇక్కడ రా అమ్మ అని ఇక్కడ తీసుకొని వస్తారు.
హుహు.
ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత అమ్మ srisailam కు మహాయోగిని అవుతావు, మీరు ఇక్కడనే ఉండాల్సిన స్థలము, మీరు ఇక్కడే ఉండమ్మా అని అమ్మవారికి ఆశీర్వాదం ఇస్తారు.
హ్మ్. ఆ!
ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత అమ్మవారు మళ్ళీ ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరం ఇక్కడ తపస్సు చేసుకొని అడవి నుంచి కాడు ఆవులు వచ్చి ఈ అమ్మవారికి పాలు తాపించి పోతున్నది ఆ కాలంలో.
ఆ! అంత ప్రత్యేకత ఉంది ఇక్కడ ఉన్న అమ్మవారికి. ఇక్కడ మీరు అంటే అమ్మ మీరు ఎన్ని సంవత్సరాలు చే-
ఇక్కడే అమ్మవారిది అది లోపల వెళ్తారు కదా, అమ్మవారు ఆత్మలింగం అని దర్శనం చేసుకొని వస్తారు.
ఆ! లోపల.
అమ్మవారికి మా స్థలము ఇదే ముఖ్యమైనది అక్క మహాదేవి బెలం అంటే.
హుహు. ఆ! ఓకే.
ఓం నమ శివాయ.
అదే హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర.
అమ్మ ఇక్కడ ఇరవై సంవ ఇరవై ఒక్క సంవత్సరాలు బట్టి ఉంటున్నారు కదా, ఇక్కడ నీళ్లు కానీ ఫుడ్ కానీ అంతా మీకు ఇక్కడే దొరుకుతుందా?
మాకు నీళ్ళు pathala ganga నీళ్ళే తాగుతావమ్మా.
ఫుడ్ మరి అమ్మ?
ఫుడ్ మన ఏదో పిండి అది కావాలంటే పోయి వెళ్ళి తెచ్చుకుంటా.
హుహు.
ఏదో మామూలు కూరగాయలు అంటే ఈ బోట్ డ్రైవర్ చెప్తే చేస్తారు.
అమ్మ నిజంగా మీ సేవకు మేము అతిథి, మేము ధన్యం నిజంగా. ఇరవై ఒక్క సంవత్సరాల బట్టి మీరు ఇక్కడ ఉంటున్నారు నిజంగా అంత ఇంత కాదు. ఆ మిమ్మల్ని దర్శించుకున్నందుకు ఆ అమ్మవారి దర్శనము అదే విధంగా శివయ్య దర్శనం అయింది. నిజంగా మా అది గొ- చెప్పలేని మాటలు రావట్లేదు నిజంగా. ఆ మీ నిజంగా మీకు పాదాభివందనాలు అమ్మ. ఆ శివయ్య తీరులో
మాగే మాగేమంత వద్దు తల్లి, అమ్మవారు ఉన్నారు, శివుడు రక్షణ అమ్మవారు రక్షణ అమ్మ నాకు.
అమ్మవారి దీవెన అంతే అమ్మ. కానీ ఒక ఆడ ఒక స్త్రీ అయి ఉండి ఈ గుహలో ఇన్ని సంవత్సరాల బట్టి ఒంటరిగా ఉంటుందంటే అంతే ఇంత కాదమ్మా నిజంగా. అది ఇక్కడ పక్షులు జీవులు వాళ్ళందరూ ఇక్కడ చేసే చోట మీరు ఉన్నారు ఇక్కడ.
గొప్ప ఆనందంతో మేము బయలుదేరుతాం.
ఉంటారంటే ఆవిడ కూడా ఆవిడ దగ్గర కూడా దైవ భక్తి ఉందమ్మా. ప్రాణిలో అంటే ప్రాణి అలాగే ఉండరు, బాగా పెద్ద భక్తి ఉంది ఆవిడకి కూడా.
అదే అమ్మా, చాలా చాలా thanks అమ్మా. మీ విలువైన మాకు మంచి విషయం తెలియజేశారు మన యూట్యూబ్ వేస్ అందరికీ. అమ్మవారి దర్శనం అందరికీ కూడా ఒక్కసారి చేసుకోండి. అదేవిధంగా ఒకసారి అక్కమ్మ అమ్మవారిని కూడా చూపించండి.
అమ్మ.
అందరూ కూడా ఆ akka mahadevi అమ్మవారి దర్శనము, అదేవిధంగా శివయ్య దర్శనం చేసుకుందని చెప్పేసి అనుకుంటున్నాను. మేము తిరిగి మళ్ళీ srisailam రావడం జరిగింది. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.